ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నిరుపేద కుటుంబంలో పుట్టింది. పుట్టుకతోనే చూపు లేదు. కానీ మనస్సు నిండా, గుండెల నిండా ఆత్మవిశ్వాసం. తన అంధత్వం తన భవిష్యత్తుకు అడ్డు కాకూడదు అనుకుంది. తనలో ఉన్న టాలెంట్ను చూపించింది. తనకంటూ ఓ పేరు సంపాదించుకోవాలి అనుకుంది. అందరికీ ఆదర్శంగా నిలవాలి అనుకుంది. అవును, నిజానికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటూనే ఉంటుంది. కొంతమందికి కోఆపరేషన్ బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్, ఫ్రెండ్స్, ఇలా అన్ని రకాలుగా సహకారం ఉంటుంది, లక్ కూడా తోడవుతుంది. మరికొంతమందిలో టాలెంట్ ఉన్నా కూడా కొన్ని కొన్ని లోపాల వల్ల వారు ఆ గమ్యాన్ని చేరుకోలేరు. ఫెయిల్ అయ్యాము అనే బాధ వారికి జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. ఇలాంటి వాళ్ళలో మనం చూస్తాం, ఎవరైనా మంచి టాలెంట్ చూపిస్తే ఖచ్చితంగా మనసు నిండా మెచ్చుకునే తీరుతారు. ఎందుకంటే వాళ్ళు సాధించలేనిది, మనం సాధించలేనిది వాళ్ళు సాధించారు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొనైనా అని మనం హార్ట్ఫుల్గానే వాళ్ళని ఎప్రిషియేట్ చేస్తూ ఉంటాం. ఎస్, ఇప్పుడు నేను చెప్తున్న ఈ అమ్మాయి కూడా పశ్చిమ బెంగాల్కు చెందిన పద్నాలుగు సంవత్సరాల సానియా ఖాతుల్. పుట్టుకతో చూపు లేకపోయినప్పటికీ కూడా తనకు కంటి చూపు లేదు అనేటటువంటి లోపాన్ని కూడా తను ఎంత బాగా అధిగమించిందంటే, జాతీయ స్థాయిలో జరిగిన chess పోటీలో టాప్ టెన్లో నిలిచింది, అందరినీ ఆశ్చర్యపరిచింది. నిజమే కదా, అన్ని పనిచేస్తున్నా, అన్ని శరీర భాగాలు పనిచేస్తున్నా చాలామంది మనమేం సాధించలేం, మనకు చాలు అని అక్కడితో ఆగిపోవడానికి చూస్తూ ఉంటారు. కొంతమందిలో ఉన్న ఆత్మవిశ్వాసం, పట్టుదల చూస్తే మాత్రం ఆహా, నిజంగా ఇంత పట్టుదల ఉండబట్టే ఈ స్థాయిలో కూడా ఇలాంటి పరిస్థితులు కూడా సాధించి చూపించారు, నిరూపించుకున్నారు, ఆ ప్రపంచం గుర్తించుకునేలా వాళ్ళ పేరు మారుమ్రోగుతోంది. ఇలాంటివి మనం ఎన్నో పదాలు వింటూ ఉంటాం, ఎన్నో ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కూడా చూస్తూ ఉంటాం కదా. బట్ ఇప్పుడు ఈ పద్నాలుగేళ్ల సానియా ఖాతున్ గురించి కూడా పూర్తి వివరాలు చూద్దాం. సానియా ఖాతూన్ పద్నాలుగేళ్ల ఈ అమ్మాయి కంటి చూపు లేకపోయినా జాతీయ స్థాయి chess పోటీలో టాప్ టెన్లో నిలుస్తోంది. అసన్సోల్కు సమీపంలో జమూరియాలో నిరుపేద కుటుంబంలో పుట్టింది సానియా. పుట్టుకతోనే చూపు లేదు. చిన్న వయసులో తండ్రి చనిపోవటంతో ఆమె తల్లి దినసరి కూలి చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ వస్తుంది. ఎనిమిదేళ్ల క్రితం సానియాను అసన్సోల్ బ్రెయిలీ అకాడమీలో చేర్పించింది ఆ తల్లి. ఇక్కడ దొరికిన శిక్షణతో సానియా చదువుతో పాటు చెస్లో కూడా సత్తా చాటుతోంది. త్రిపుర, కర్ణాటక రాష్ట్రాల్లో జరిగిన జాతీయ స్థాయి chess పోటీలో టాప్ టెన్లో ఒకరిగా నిలిచింది. టాప్ త్రీ లక్ష్యంగా ప్రాక్టీస్ చేస్తోంది. స్పర్శతో గుర్తించి ఏ పావును ఎటువైపు జరపాలని భావిస్తున్నామో చెప్తున్నారు. అక్కడున్న పర్యవేక్షకుడు పావులను జరుపుతాడు. పారా ఒలింపిక్స్, పారా ఏషియన్ గేమ్స్లో పాల్గొనటం తన జీవిత లక్ష్యంగా చెబుతోంది సానియా. నిజమే కదా, నిజంగా మనస్ఫూర్తిగా మనం కూడా సానియాను ప్రశంసించాలి. ఆ భగవంతుడు ఆశీస్సులు ఆ అమ్మాయికి ఉండాలి. టాప్ టెన్లో నిలవటం సరిపోదు, టాప్ త్రీని నేను లక్ష్యంగా పెట్టుకున్నాను, అందుకు నేను నిరంతరం శ్రమిస్తున్నాను అని ఆ అమ్మాయి చెప్తున్న మాటలు ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఎంతమందిని చూడట్లేదు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని కూడా జాబ్స్ చేయడానికి నెగ్లిజెన్సీ, ఇంట్లో సంపాదించి పెట్టేవాళ్ళు ఉన్నారు అనే ధీమా, ఇక తరతరాలుగా వస్తున్నటువంటి ఆస్తులు ఉన్నాయి, మనకంటూ మనమేం సాధించకపోయినా పర్వాలేదు అనే ఒక నిర్లక్ష్యం చాలా మందిలో మనం చూస్తూనే ఉంటాం. బట్ నిరుపేద కుటుంబాల్లో పుట్టి కూడా తమకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసుకోవాలి, సొసైటీలో మనకంటూ ఒక పేరు తెచ్చుకోవాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి, భవిష్యత్తులో మనకంటూ ఒక పేరు ఉండాలి అనే తపనతో ఎంతోమంది యువత పరితపిస్తూనే ఉంటారు. అందులోనూ ఏదో ఒక లోపం ఉన్నవాళ్ళు ఏమీ చేయలేరు అని అన్నీ ఉన్న మనం అనుకుంటాం, కానీ వాళ్ళలో ఉన్న లోపాన్ని వాళ్ళు అధిగమించి నిరంతరం జీవితంలో పోరాడుతూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళని మనం ఖచ్చితంగా ప్రశంసించాల్సిందే, ఇలాంటి వారిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిందే. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదా, చూపు లేని వాళ్ళు రోడ్డు దాటుతుంటే దేవుడు వీళ్ళకి ఒక మంచి జ్ఞానం ఇచ్చాడు, చాలా స్పెషల్గా వీళ్ళని డిజైన్ చేశాడు అనుకుంటాం. ఎందుకంటే మనం కళ్ళున్నా అటు ఇటు చూసుకొని వెళ్తున్నా ఎన్నో ప్రమాదాలకు గురవుతాం. కానీ బ్లైండ్స్ని చూడండి ఒకసారి, మనం ఇక్కడ పర్టికులర్గా వాళ్ళలో లోపాన్ని గుర్తించట్లేదు, కానీ వాళ్ళలో ఉన్న ప్రత్యేకతని చెప్పుకుంటున్నాం. ఎంతో చక్కగా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ ఉంటారు, అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు, తమని తమ పట్ల ఎవరు జాలి చూపించకూడదు, తమలో ఉన్నటువంటి టాలెంట్ని మనస్ఫూర్తిగా గుర్తిస్తే చాలు అనేటటువంటి ఆత్మాభిమానం కలిగినటువంటి వారిని మనం చాలా మందిని చూస్తూ ఉంటాం. ఈవెన్ I డ్రీమ్లో కూడా ఎంతో మందిని ఇలాంటి టాలెంటర్స్ను పరిచయం చేశాం, ఇంటర్వ్యూలు కూడా చేశాం. ఇప్పుడు ఈ అమ్మాయి సానియా గురించి కూడా వింటుంటే మనసు పులకరించిపోతుంది. నిజానికి తండ్రి కూడా లేడు, తల్లి రోజువారీ కూలి పనులు చేస్తూ ఆ అమ్మాయిని పోషిస్తోంది, కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తుంది. ఆ పాప ఆ తల్లికి భారం కాదు, తనని చదివించాలి అనే ఆ తల్లి గొప్ప మనసు ఇప్పుడు మనం ఎప్రిషియేట్ చేయాలి. అలా ఒక అకాడమీలో జాయిన్ చేసిన తర్వాత చదువుతో పాటు తనలో ఒక ప్రత్యేకమైన టాలెంట్తో రాణించాలి అనుకున్నటువంటి సానియా పట్టుదల ఈరోజు జాతీయ స్థాయిలో జరుగుతున్న chess పోటీలో ఆమెకంటూ ఒక స్థానాన్ని ఏర్పరిచింది, టాప్ టెన్లో నిలబెట్టింది. ఇక టాప్ త్రీ లక్ష్యంగా నేను ముందుకు వెళ్తాను అంటున్నటువంటి సానియా లాంటి చిన్నారులను మనమంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దామా? Wish you all the very best Sania.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.